12వ జనసేన ఆవిర్భావ సభకు కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. అందులో ఫస్ట్ అందరూ చెప్పుకునేదే ఏంటంటే, విజయం వచ్చిన తర్వాత ఆ పార్టీ చేసుకుంటున్నటువంటి ఆవిర్భావ సభ ఈ 12వ ఆవిర్భావ సభ. ఈ సభకు జైకేతన సభ అని కూడా పేరు పెట్టారు. అయితే దీనికి సంబంధించి ఇంకొన్ని స్పెషాలిటీస్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నుంచి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, దీనికి సంబంధించి వాడినటువంటి లైటింగ్ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి సౌండ్ సిస్టమ్ కానీ అత్యాధునికమైనదంట. అంటే ప్రపంచ స్థాయిలోది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నది, ఇంటర్నేషనల్లీ పెద్ద పెద్ద లీడర్స్ కు వాడే సౌండ్ సిస్టమ్ అయితే వాడారంట. ఇక లైట్స్ విషయానికి వస్తే ఇప్పుడున్న టాప్ ఎండ్ లైటింగ్ సిస్టమ్ అంట. మొత్తానికైతే ఈ సభలో వచ్చేటువంటి ఈ జనసేనాని వాయిస్ అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే అంత అద్భుతమైన సౌండ్ సిస్టమ్ అయితే వాడారు. దీనికి సంబంధించి లక్షలాది మంది వస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి క్లిస్టర్ క్లియర్ గా జనసేనాని ఏం మాట్లాడుతున్నారు అనేది వినిపించాలి అనే ఉద్దేశంతో ఇంత అత్యాధునికమైన స్టాండర్డ్స్ ఉన్నటువంటి సౌండ్ సిస్టమ్ అయితే వాడారంట. దీనికి సంబంధించి అందరూ కూడా చెప్పుకుంటుంది ఏంటంటే, ఇలాంటి టెక్నాలజీ ఇండియాలోనే లేదు. అయితే ఇంటర్నేషనల్ గా వాడే టెక్నాలజీని తీసుకొచ్చారు, ఫస్ట్ టైం అంటున్నారు. అయితే క్వాలిటీ కూడా బాగుంది. అది ఫస్ట్ టైమా ముందు ఎవరైనా వాడారా అనేది పక్కన పెడితే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న సౌండ్ సిస్టమ్ అయితే ఈ సభకు వాడుతున్నారు.